ఎట్లన్నా మీరు కూడా చూసుంటారు, అఘోరి శ్రీవర్షిని పెళ్లి చేసుకున్నారు మధ్యప్రదేశ్లో ఒక మందిరంలో.
చూసాను. అవును. అవును.
ఎట్లా వాళ్ళేమో లోక కళ్యాణం అన్నారు, సనాతన ధర్మం అన్నారు, రక్షిస్తామన్నారు, పరిరక్షిస్తామన్నారు, ఇదంతా చెప్పారు. చివరికి వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకున్నారు.
అవును.
ఒక హిజ్రా అంటే సనాతన ధర్మం అన్నారు,
ఒక మాడ ఒక చెక్క అంతే, ఏం లేదు ఇందులో. భయ్యా నేను చెప్తున్నా, ఇది అఘోరి కాదు, అఘోరి అని చెప్పి ఎన్నో ఘోరాలు చేశాడు.
ఓకే
ఒకటి కాదు రెండు కాదు, అఘోరి అని పేరు అడ్డు పెట్టుకుని ఎన్నో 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 ఘోరాలు చేశాడు. పోలీసుల మీద ఫైర్ అవడం కానీ, జనాల మీద ఫైర్ అవడం కానీ, ఒక రకంగా కాదు మత విద్వేగాలు కూడా పెడదామని, అంటే మతాల మధ్యలో గొడవలు పెడదామని, ఆ గుడి గోలు కొడతా ఈ గుడి గోలు కొడతా. అసలు అఘోరి చేయాల్సిన ఒక్క లక్షణం ఒక్క లక్షణం కూడా వాళ్ళలో లేదు. నిజం చెప్తాను. ఈ రోజు జన అంటే ఆ రోజంతా వెనకేసుకొచ్చారు, ఆడ చాలా సపోర్ట్ చేశారు నాకు. ఆ రోజు నుంచి నేను చెప్తానే ఉన్నాను, ఈ రోజు ప్రతి ఒక్క మనిషికి తెలిసింది, పబ్లిక్కి తెలిసింది ఇప్పుడు, ఆహా ఈడు ఇంత దారుణంగా ఉంటాడా, ఈడు ఇలాంటి వాడా అని తెలిసింది. కానీ తెలియని ఇంకా చాలా ఉన్నాయి, ఇంకా బయటికి రావాల్సినవి కూడా చాలా ఉన్నాయి ఖచ్చితంగా.
ఓకే అంటే వాళ్ళు సనాతన ధర్మం పరిరక్షిస్తామని చెప్పారు, లోక కళ్యాణం అన్నారు. ఇదే నా సనాతన ధర్మం అంటే ఏం చెప్తారు?
అదే కదా, ఇదే సనాతన ధర్మం. మరి వాడి దృష్టిలో ఇదే సనాతన ధర్మం, మన దృష్టిలో కాదు. వాడి దృష్టిలో ఇదే సనా అంటే వాడు ఏం చేసినా అదే సనాతన ధర్మానికి అనుకూలంగా ఉన్నట్టు అంతే, అంతకుమించి ఏం లేదు. కానీ ఇది అయితే మాత్రం నూటికి నూరు శాతం చాలా చాలా తప్పు. ఏదో ఒక అఘోరి ఏదో పూజ చేస్తాడు, లేదో ఒక పెద్ద మనిషిగా తీసుకుని ఇంటికి వెళ్తే, ఇంటికి వెళ్ళి వాళ్ళ కొడుకు మీద పడ్డం, వాళ్ళ కొడుకు వర్కౌట్ కాలేదని చెప్పేసి కూతురు మీద పడ్డం, కూతురు మీద పడి ఆత ఆమెకి ఏం చేశాడో తెలీదు, మొత్తానికి అయితే మొత్తానికి ఏదో చేశాడు. సో అట్లా క్రియేట్ చేసి అమ్మాయిని అతని వైపు లాక్కోవడం, తీసుకుని వెళ్ళడం, ఇది చాలా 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 తప్పు. ఇది
ఒక బీటెక్ అమ్మాయి, మంచి భవిష్యత్తు ఉన్న అమ్మాయి, సో ఇలాంటి పనులు చేయడం ఏంటి? ఆమె నేను మేజర్ని, నా ఇష్టపూర్వకంగానే నేను వచ్చినాను అతనితో అన్నట్టు కూడా మాట్లాడుతున్నా.
లేదు లేదు, ఇది ఇష్టపూర్వకంగా వెళ్ళింది కాదు, ఒక హిప్నాటిజం అనుకోవాలి దీన్ని. చెప్పాలంటే క్లియర్గా చెప్పాలంటే హిప్నాటిజం అనాలి దీన్ని. సో అది ఎక్కువ రోజులు ఉండదు, నేను చెప్తున్నాను కదా, వీళ్ళు మ్యాక్సిమం ఒక వన్ మంత్ కూడా కలిసి ఉంటారు భయ్య. ఈ వీడియో రికార్డ్ అవుతుంది కదా, ఇది చూసుకోండి, ఒక వన్ మంత్ కూడా కలిసి ఉంటారు. ఆ అమ్మాయి ఖచ్చితంగా వాళ్ళ ఇంటికి వస్తుంది డెఫినెట్గా, అంతే.
ఓకే,
ఎందుకంటే అరే మగోళ్ళు సక్రమంగా కాపురం చేసి ఏ లోటు లేకుండా చూసుకునే మొగోళ్ళ దగ్గరే కొంతమంది ఆడళ్ళు ఉండలేకపోతున్నారు. కాపురం చేయలేకుండా డైవర్స్ తీసుకుని నేను నీతో ఉండలేనని. అరే ఏమీ లేని ఆడ దగ్గర ఏముంటుంది? వీళ్ళు ఎట్లా ఫీల్ అవుతున్నారంటే ఇదేదో ఉప్పెన సినిమా హీరోలాగా ఈడు ఫీల్ అవుతున్నాడు, అదేమో ఉప్పెన సినిమా హీరోయిన్ లాగా అది ఫీల్ అవుతుంది. అంతకుమించి ఏం లేదు. ఈ ట్రెండ్ కొంచెం కెమెరాల్లో నాలుగు రోజులు అంతా హైలైట్ అయ్యి పబ్లిసిటీ వచ్చిన తర్వాత ఇంక చాలేరా బాబు నీతో నాకు అయిపోయింది నేను వెళ్ళిపోతున్నా అని చెప్పి వచ్చేసిద్ది ఖచ్చితంగా.
అంటే వాళ్ళు శివపార్వతిని కూడా కంటామని చెప్తున్నారుగా లైవ్లో, కంటారా? పిల్లల్ని కంటారా?
it's పాసిబుల్ నీకు అనిపిస్తుందా? నిన్న తీసుకొచ్చిన నేను ఇచ్చాను కాదు గిఫ్ట్, దాంతో ఏమన్నా పాసిబుల్ అయ్యే అవకాశం ఉందా? అయ్యే అవకాశం ఉందా? ఉందంటే ఉన్నట్టే, మరి ఇంక లేదంటే లేదు. అది అది సో అది జరిగే పనులు కాదు భయ్యా. ఏదో అట్రాక్షన్, ఆ అమ్మాయి కొంచెం ఉంది, ఇదిలో ఉంది, సో అది పోగానే అమ్మాయి ఇంటికైతే వచ్చేస్తుంది. ఇంకా కొంతమంది ఏమంటున్నారంటే అమ్మాయిని కోటి రూపాయలకి వాళ్ళకి అమ్మేశారు అని కొంతమంది అంటున్నారు.
ఇదంతా కూడా ఫేక్ న్యూస్, ఏమీ లేదు. వాడు కొంచెం అమ్మాయిని హిప్నటైజం చేశాడు, అంటే వాళ్ళ ఫ్యామిలీకి ఏదో కొంచెం సపోర్ట్ చేశాడు. సో ఆల్రెడీ లేని ఫ్యామిలీ కాబట్టి కొంచెం సపోర్ట్ చేశాడు. చేసి నేను నీ చూసుకుంటాను, నీ ఫ్యామిలీని చూసుకుంటా, ఏదో అమ్మాయికి మాయ మాటలు చెప్పాడు. కొంచెం అమ్మాయి ఆ యాంగిల్లో ఉంది. సో అది వెళ్ళిపోగానే ఖచ్చితంగా తిరిగి రిటర్న్ అయితే ఇంటికి వస్తుంది.
కానీ ఆమె ఏమంటుందంటే మేము లెస్బియన్స్, నాకు అతని మీద కోరిక పుట్టింది, నేను మగవాడితో నాకు ఇష్టం లేదు అలా చేయించుకోవడము, ఇతనితోనే ఇష్టం అన్నట్టు. ఓకే, కానీ తన అంగాన్ని కూడా శివుడికి ఆయన అర్పించినాడు. ఏం చెప్తారు దీని మీద?
ఆ అంగాన్ని శివుడికి అర్పించాడని మీకు చెప్పాడు, కానీ బొంబాయిలో ఆపరేషన్ చేసి కట్ చేయించి అంగాన్ని శివుడికి అర్పించలే. హైదరాబాద్ అది బొంబాయి హాస్పిటల్లో డస్ట్ ఎందుకు అయ్యా వాడు ఏం చెప్తే అది మనం విని అబ్బా అని భజన కొట్టాం ఇన్ని రోజులు. అటు వెనకాల తిరిగి భజన చేసాం, ఈ రోజు మనకే పెట్టాడు గట్టిగా. అది అడిగి అది లేదు కానీ ఆడు ఎక్కడ ఎవడ పెట్టాలో అది పెట్టేస్తున్నాడు. అది అది మన అన్నీ ఓపెన్గా కొన్ని కొన్ని చెప్పకూడదు, అంతే. అది
అంటే వాళ్ళు పెళ్లి చేసుకోవడం అనేది సృష్టి నియమమా, చట్టవిరుద్ధమా?
అసలు ఫస్ట్ అఘోరికి ఉండాల్సిన ఒక్క లక్షణం అన్న ఆళ్ళలో ఉందా నేను అడుగుతున్నా. ఒక్క లక్షణమైన ఆళ్ళలో ఉందా? అఘోరీలు ఎక్కడ ఉంటారు? మొన్న అఘోరీలు మామూలుగా ఎక్కడ ఉంటారు? ఇలా ఊర్లలో జనాల మధ్యలో తిరుగుతారా? అఘోరి అంటే మొత్తం తనని తాను సర్వం అన్నీ వదులుకొని ఒక మనిషి తను తాను ప్రేమించుకోవడం మానేసి వాళ్ళ అమ్మ నాన్నని ఎవరిని ప్రేమించడు. ఆడికి ఓన్లీ దైవభక్తి మాత్రమే ఉండాలి. అలాంటి వాళ్ళు అఘోరాలు అంటారు. వాళ్ళు అఘోరాలు. నిజమైన అఘోరాలు మరి ఈ న్యూస్ కూడా ఎందుకు వదిలేశారు నాకు అర్థం కాలేదు. కానీ మామూలుగా అఘోరీలు, నిజమైన అఘోరీలు.
ఇప్పుడు ఆయన ఆశ్రమం కట్టిస్తా అంటున్నారు, ఆశ్రమం కట్టించి అందరికీ సేవ చేస్తా అన్నట్టు కూడా మాట్లాడుతున్నారు.
అది సేవ చేసి ఇంకెంతమంది అమ్మాయిలు పెళ్లి చేసుకుంటాడని ఈ మాట విన్న తర్వాత నాకు భయంగా ఉంది. ఎందుకంటే ఒక్కరికి హెల్ప్ చేసి వాళ్ళ ఇంట్లో నుంచి ఒక అమ్మాయిని లేపిపోయాడు. ఇప్పుడు రేపొద్దున వేరే వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళకి హెల్ప్ చేసి అక్కడి నుంచి అబ్బాయిని లేపుకెళ్తాడు, అమ్మాయిని లేపుకెళ్తాడు. కాబట్టి ఏంటంటే ఇతను ఏదైనా సేవలు చేస్తాను, ఏదైనా హెల్ప్ చేస్తానంటే మాత్రం దయచేసి ఎవరు నమ్మొద్దు. నమ్మినా కూడా తర్వాత జరగబోయే పరిణామాలకి మీదే బాధ్యత.
ఇంకా ఆరుగురు అమ్మాయిలు అతనితో ఉన్నారంట.
అదే వస్తుంది భయ్ ఒకటి. అదే నేను చెప్తున్నాను కదా అన్న, ఇట్లాంటి న్యూస్లు ఇంకెన్ని బయటకు వస్తాయో. ఇప్పటివరకు ఏంటంటే గుట్టు చప్పుడు కాకుండా అయిపోయింది. ఒకటైతే పబ్లిసిటీ అయిపోయింది, వాళ్ళే పబ్లిసిటీ చేసుకున్నారు. అసలు ఒక అఘోరి అయ్యుండి నేను ఈ అమ్మాయిని ప్రేమిస్తున్నా అని చెప్పి అసలు ఆ రొమాంటిక్ సాంగ్స్ ఏంది, ఆ పాటలు ఏంది, అసలు వాళ్ళ యాక్టింగ్ ఏంది, నాకేం అర్థం కావట్లేదు.
బావా బావా అంటుంది, బావా I love you అంటుంది ఆమె.
ఇతను బావ ఎలా అయ్యాడో తెలియదు నాకు. అమ్మ అమ్మ అన్నది బావ అయ్యాడు. అఘోరి మాత కాదు ఆడు, అఘోరి మాడాడు. అసలు అఘోరి అన్న మాట కూడా వాడకూడదు ఆడి విషయంలో. నేను చెప్పేది ఏంటంటే అఘోరి అన్న మాట వాడితే పాపం నిజంగా అఘోరీలు ఉంటారు చూడు, వాళ్ళు ఎంతో భక్తితో ఉంటారు చూడు, వాళ్ళకి అవమానం ఆ మాట.
కానీ ప్రభుత్వాలు చట్టాలు కూడా ఏం చేయలేని పరిస్థితి. ఆ మేజర్ కాబట్టి ప్రభుత్వాలు కొంచెం ఆలోచిస్తున్నాయంటే ఏం చెప్తారు అమ్మాయి?
అది అది ఖచ్చితంగా, ఎందుకంటే వాళ్ళిద్దరు మేజర్స్ కాబట్టి వాళ్ళకి నచ్చినట్టు వాళ్ళు చేసుకోవచ్చు. అందుకని చెప్పేసి ఎవరు మాట్లాడలేదు. కానీ వాళ్ళ తల్లిదండ్రులకి అయితే ఎంత బాధ, అది పాపం వాళ్ళు ఎంత ఫీల్ అవుతున్నారు, వాళ్ళు ఎంత ఏడుస్తున్నారు. ఆ వీడియోలు చూస్తుంటే నాకైతే చాలా బాధ అనిపించింది భయ నిజంగా. సో ఇలా చేయడం అయితే కరెక్ట్ కాదు. అంటే ఇంకొకటి ఏంటంటే వీళ్ళు గుళ్ళో కూర్చోబెట్టి పెళ్లి చేశారు చూడు, వాళ్ళు ఇంకా హైలైట్. అబ్బా నిజం చెప్తున్నా, వాళ్ళు ఇంకా హైలైట్. అరే ఇది కరెక్ట్ కాదు అన్నాడు చెప్పి అమ్మాయి చెప్పి పంపించడం మానేసి వాళ్ళిద్దరిని కూర్చోబెట్టి చుట్టూరు జనం ఉన్నారు, ఒక ఐదుగురు పది మంది ఉండి పెళ్లి చేశారు చూడు, ఇంతకన్నా దారుణం లేదు. మన సమాజం ఏమైపోతుందా అంటే మడ్డు గుడిచిపోతుందని చెప్పాలి, అంతే, ఏం లేదు.
అంటే ఒక అబ్బాయి ఒక హిజ్రాను లవ్ చేయడంలో తప్పేం లేదు, అది వాళ్ళ ఇష్టపురం. కానీ ఇక్కడ ఒక అమ్మాయి ఒక హిజ్రాను లవ్ చేసి అంటే పెళ్లి చేసుకోవడం అనేది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
ఇక్కడ హిజ్రానా వేరేనా వేరేనా అని కాదు, ఈమె గురువుగా ఒక మాతగా వచ్చినప్పుడు ఆమె స్థానం ఆమె అట్లా ఉండాలి, ఆ స్థానంలో ఉండాలి. ఈమె శిష్యురాలు భక్తురాలు, ఈమె స్థానంలో ఈమె ఉండాలి. అంతేగాని గురువు గారు శిష్యురాల్ని లాగి కలిపి ఏది డిచ్కీ బాబా లాగా అయిపోయింది పరిస్థితి చూస్తుంటే. ఏదంటే కొంతమంది బాబాలు ముసుగేసుకుని ఆడవాళ్ళు లొంగ తీసుకుంటారు కదా, ఈ టైప్ ఆఫ్లో ఉంది ఈడి బాధ అంతే, ఈడి గొడవ అంతా. సో ఇదంతా కూడా మనం ఏంటంటే ఇంకోటి ఏంటంటే మనం వాడికి బాగా పబ్లిసిటీ ఇచ్చాం, వాడు ఏం చేసినా కానీ సపోర్ట్ చేయడం, వాడి వీడియోలు వైరల్ అవడం అంతా, నేను ఏం చేసినా చెల్లిద్ది, నేను ఏం చేసినా చేయొచ్చు అని. వాడి కారు నిండా బీర్ బాటిళ్ళు, సిగరెట్లు, గంజాయిలు ఇవి. వాడు వాడి రియల్ స్టోరీ చెప్తూ ఉంటే కొంతమంది నాకు చెప్తున్నారు, అన్నా అడు ఇదన్నా ఇదన్నా నువ్వు కరెక్ట్గా మాట్లాడుతున్నావు, నువ్వే కరెక్ట్గా మాట్లాడుతున్నావు, ఇది పర్ఫెక్ట్, వాడి క్యారెక్టర్ ఇది, వాడు మంచోడు కాదు అని. అరే బాబు ఇప్పటి నుంచి కాదు, నేను ఎప్పటి నుంచో చెప్తున్నా అని.
తన ఫస్ట్ వైఫ్ కూడా బయటకు వచ్చింది, పది లక్షల పూజలు చేయించుకున్నాడు, డబ్బులు నొక్కింటున్నాడు చెప్పేసి కూడా ఫస్ట్ వైఫ్ రాధిక అనే ఆ మహిళ కూడా బయటకు వచ్చి తన మీద ఇవాళ తెలంగాణ మహిళా కమిషన్ కూడా ఫిర్యాదు చేసింది.
యాక్చువల్గా ఆమె ఫస్ట్ వైఫ్ కాకముందే ఏదో పూజలు చేస్తాను అది అని చెప్పేసి అంటే పది లక్షల రూపాయలు స్వాహా చేశాడు కుర్రోడు. అయినా ఆడు మొన్న ఒక రెండు మూడు సంవత్సరాల క్రితం వరకు కూడా కలర్లు వేసుకుని, గడ్డాలకి జుట్లకి రంగులు వేసుకుని, రింగులు రింగులు పెట్టుకుని రోడ్ల మీద బేవాస్కి చిచ్చోరగాళ్ళు తిరుగుతారు కదా, ఆ టైప్ తిరిగినాడు. ఈడు అప్పటికప్పుడు వెళ్ళడం, అప్పటికప్పుడు అఘోరి అయిపోవడం, రావడం, ఇదంతా ఒక టూ త్రీ ఇయర్స్లో జరిగిపోయింది. ఇది మ్యాక్సిమం ఒక టూ త్రీ ఇయర్స్లో జరిగిపోయింది. ఇది ఎక్కడ, ఇది ఇది ఎక్కడ?
అంటే వాళ్ళు ఏమంటారు అంటే మా మధ్య ప్రేమ తప్ప శారీరక లైంగిక సంబంధాలు ఏమీ ఉండవు అన్నట్టు కూడా మాట్లాడుతున్నారు ఆయన.
అదే అదే నేను ఒకటే చెప్తున్నాను కదా, శారీరక సంబంధాలు లేవు ఏమీ లేవు అంటే అవన్నీ దెంగవమ్మా. నేను చెప్తున్నాను కదా, ఏదో ఇప్పుడు ఒక భ్రమలో ఉన్నావు, సో ఇది అయిపోగానే నీకు అప్పుడు తెలిసిద్ది, అరే ఏంది వీడి వల్ల, వాడి వల్ల ఈమెకు ఉపయోగం ఏముంది, ఏమీ లేదు, ఒక్క రకంగా కూడా ఉపయోగం ఉండదు. పైగా ఆడితో కలిపి ఎక్కడికి వెళ్ళినా కూడా ఈమెకు సిగ్గు చేయడే తప్ప ఏముండదు. కాకపోతే ఏంటంటే కొంచెం ట్రాస్లో ఉంది కాబట్టి అది బయటికి రాగానే మ్యాక్సిమం నేను చెప్తున్నా వన్ మంత్లో వాళ్ళిద్దరు విడిపోయారని న్యూస్ మళ్ళీ మీరే మీ ఛానల్లోనే వేసుకుంటారు.
కొత్త కారు తీసుకుంటాడటగా అఘోరి, కొత్త కారు తీసుకుంటాడట, కొత్త కొత్త లైఫ్.
జనాలు ముంచిన డబ్బులు చాలా ఉన్నాయి కదా, తీసుకొచ్చి దానికి ఏముంది, తప్పేముంది. ఫా బెంజ్ కారే కొనొచ్చు, బిఎండబ్ల్యూ కారే కొనొచ్చు, తప్పేముంది, డబ్బులు ఉన్నాయి కదా. అది ఎంకిపోయిన డబ్బులు అక్కడ పూజలు చేస్తున్న పది లక్షలు దెంగనిది ఒక్కటే వచ్చింది, అట్లా ఇంకెన్ని లక్షలు దెంగాడో ఎవరో తెలుసు. ఖచ్చితంగా కొనొచ్చు, డబ్బు అయితే ఉంది ఆడి దగ్గర, లేకుండా అయితే లేదు, గట్టిగానే సంపాదించాడు.
ఈ వ్యవహారాన్ని సమాజం అసలు ఒప్పుకోని పరిస్థితి.
ఒప్పుకునే పరిస్థితి కాదు, అసలు ఒప్పుకోకూడదు కూడా ఫస్ట్. అసలు దీన్ని హండ్రెడ్ పర్సెంట్ ఖండించాలి ఖచ్చితంగా. కానీ సమాజంలో ఏంటంటే ఎవడి పని వాడిది, నాకు ఎందుకులే వాడిది ఎలా పోతే నాకు చూసి ఎంటర్టైన్మెంట్ ఫీల్ అవుతున్నారు, కానీ అది కరెక్ట్ కాదు. మనం చెప్పాలి, చెప్పకపోతే ఏంటంటే ఈ ప్రతి రేపు నుంచి ఇదే పని ఉంటుంది, వేరే ఒకటి తయారవుతాడు, మళ్ళీ రేపు నుంచి ఇంకోటి అవుతాడు. ఈడు అఘోరి రిటైర్మెంట్ ఇచ్చేసినట్టే ఇప్పుడు పెళ్లి చేసుకుని, సో ఇప్పుడు రేపు నుంచి ఇంకోటి తయారవుతాడు. సో ఇది కరెక్ట్ కాదు. సో అఘోరి అంటే వాడికి ఉండాల్సిన లక్షణాలు ఏంది, అది మెయిన్ పాటించేవాడే అఘోరి అవుతాడు. అంతేగాని అఘోరి పేరు పెట్టుకుని అడ్డమైన ఘోరాలు చేసేవాడు అఘోరి కాదు.
Okay.
Okay bye, thank you.
అఘోరి ఇష్యూ రెండు తెలుగు రాష్ట్రాల్లో సంచలనంగా మారిన పరిస్థితి. అటు ట్రాన్స్జెండర్ కూడా గొడవ కూడా చేస్తున్నారు, ఇది తప్పు ఇది తప్పు అని చెప్పేసి. ట్రాన్స్జెండర్ల ఇజ్జత్ కూడా తీస్తున్నాడు అఘోరి అని చెప్పి. వాళ్ళ కళ్యాణము, పెళ్లి, పెళ్లి తంతు, మూడుమూల బంధము, ఈ బంధాన్ని ఎట్లా చూస్తారు? చివరిదాకా ఉంటుందా ఉండదా? చట్టాలు ఏంటి పరిస్థితి? పోలీసులేమో ఇప్పటిదాకా యాక్షన్ తీసుకోలేదు. అక్కడ మంగళగిరిలోనేమో కేసుల మీద కేసులు నమోదు నమోదవుతున్న పరిస్థితి. ఏం చెప్తారు ఒక సిటిజన్గా?
ఇది మాత్రం చాలా అన్యాయం అండి. ఫస్ట్ ఆ పిల్ల, ఇప్పుడున్నటువంటి అమ్మాయి తల్లిదండ్రుల్ని కాపాడాల్సిన బాధ్యత పోలీసులే తీసుకోవాలి. ఎందుకంటే నిజంగా అఘోరి పెళ్లి చేసుకోవడం ఎక్కడ ఉండదు, అఘోరాలు పెళ్లి చేసుకోవడం ఎక్కడ ఉండదు. ఒకవేళ ట్రాన్స్జెండర్స్ ఏమైనా పెళ్లి చేసుకుంటారా అది కూడా నాకు తెలియదు. ట్రాన్స్జెండర్స్ పెళ్లి చేసుకుని ఏం చేస్తారు? ఇప్పుడు మామూలు మనిషి ట్రాన్స్జెండర్గా ఆపరేషన్ చేసుకుని మారిపోయిన తర్వాత పెళ్లి చేసుకుని ఏం చేస్తాడు? కొంతమంది అయితే మగవాళ్ళని పెళ్లి చేసుకుంటున్నారు, ఎందుకంటే ఆడదానిగా మారిపోయారు కాబట్టి. కానీ ఈడేంటంటే ఈడు ఒక పెద్ద పాపులారిటీ కోసం పాకులాడుతున్నటువంటి ఒక వ్యక్తిలా కనపడుతున్నాడు. అఘోరీలు ఎక్కడ సంఘంలో సమాజంలో ఎలాంటి వికృత చేష్టలు చేయరండి. వాళ్ళు ఎక్కడో కొండల్లో తపస్సు చేసుకుంటే వాళ్ళు మనకు కనపడతారు. అఘోరీలు, అఘోరాలు వాళ్ళు ఎక్కడో ఎక్కడెక్కడో ఉంటారు. వీడు కావాలని ఈ పాపులారిటీ కోసం ఈ యూట్యూబర్లా తయారయ్యాడు. వాస్తవంగా ఇలాంటి వాడిని కొన్ని కుటుంబాలు నాశనం చేస్తున్నాడు. వాస్తవంగా డ్రగ్ ఇచ్చి ఏమైనా ఏమైనా ఎడిట్ చేస్తున్నాడేమో అనిపిస్తుంది నాకైతే, అనుమానం వస్తుంది. కాబట్టి దీన్ని పోలీసులు కఠినమైన చర్య తీసుకుని అతన్ని అరెస్ట్ చేసి అమ్మాయిని కాపాడి తల్లిదండ్రులకు అప్పగించాల్సిన బాధ్యత పోలీసుల పైన ఉంది.
ఓకే, ఇప్పుడు వాళ్ళు పెళ్లి చేసుకున్నారు, ఆశ్రమం ఏర్పాటు చేస్తారట, సనాతన ధర్మం అంటున్నారు, లోక కళ్యాణం అంటున్నారు. ఏం చెప్తారు? సేవ చేస్తారట ప్రజలకి.
<laughs> అవి ఆశాస్పదం అండి. ట్రాన్స్జెండర్ పెళ్లి చేసుకుంటారు కొంతమంది. మరి వీళ్ళిద్దరూ, ఆ లేడీ ఆపరేషన్ చేసుకున్నటువంటి ట్రాన్స్జెండర్, వీళ్ళిద్దరూ ఏ సనాతన ధర్మం కోసం పాకులాడతారంట? సనాతన ధర్మం అంటే ఏంటి వీళ్ళకేం తెలుసా అసలు? ఎలా పబ్లిక్ వచ్చి రోడ్డు మీద పడతారు సనాతన ధర్మంలో ఉన్నవాళ్ళు? వాళ్ళు వాళ్ళ వాళ్ళ వేలో వాళ్ళ పూజ కార్యక్రమం ఆ దైవ దైవ దైవికంలో ఉంటారు. అలాంటి వ్యక్తులు ఇలా ఎలా చేయరు. ఈ కావాలని పబ్లిసిటీ కోసం, కేవలం పబ్లిసిటీ కోసం చాలా గల్లంతు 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 ఎలా ప్రవర్తిస్తున్నాడంటే, ఒకసారేమో ఆత్మహత్య చేసుకునే శివుల్లో ఐక్యమైపోతానంటాడు, ఓసారేమో మా నన్ను కానీ బెదిరిస్తే కారుతో సహా తగలబెట్టేసుకుంటానంటాడు. ఇన్ని ఇన్ని జిమ్మిక్కులు, ఇన్ని నాటకాలు ఆడుతున్నాడు ఆయన. వాడిని మాత్రం కంట్రోల్ చేయవలసిన బాధ్యత మాత్రం పోలీసులదే.
ఇప్పుడు కొత్తగా వినిపిస్తున్న వార్త ఏంటంటే ఆ వర్షిని వాళ్ళ తల్లిదండ్రులే అఘోరికి అంటే మూడు కోట్లతో అమ్మేశారన్నట్టు కూడా మాట్లాడుకుంటారు, నిజమే అంటారా?
అది నిజమైతే పోలీసు వాళ్ళు ఎందుకు ఊరుకుంటారండి? మూడు కోట్లకి అమ్మేస్తే వాళ్ళు ఎందుకు ఏడుస్తారండి? వాళ్ళకి బోరుమన హలో లక్ష్మణ అని ఎందుకు గౌరవిస్తారు వాళ్ళు? మూడు కోట్లు ఇచ్చిన తర్వాత మళ్ళీ ఏడిస్తే ఆడు ఊరుకుంటాడా? అయినా అలా ఒకవేళ అమ్మేశారనుకో, తీసుకుపోయి ఎక్కడో సీక్రెట్గా అతను ఏం చేయ చేయాలనుకుంటున్నాడు అమ్మాయితో అది చేస్తాడు. అంటే ఇంత పబ్లిసిటీ చేసి ఇంత గందరగోళం సృష్టించి జనాలని అయోమయంలో పడేసి నీచ సాంప్రదాయానికి తెరతీసినటువంటి ఈ అఘోరి ఇలా ఎందుకు చేస్తాడు? కాబట్టి ఈడు ఎవడో దొంగ. నిజంగా వీడు చేస్తున్న డ్రగ్స్కి బాగా పిల్లల్ని అలవాటు చేస్తున్నాం అనిపిస్తుంది. ఒకసారి పోలీసు వారు గట్టి ట్రీట్మెంట్ ఇచ్చి ఇచ్చి ట్రీట్మెంట్ ఇచ్చి వాళ్ళ స్టైల్లో నిజంగా ఎక్కించవలసిన అవసరం ఎంతైనా ఉంది.
ఇప్పుడు సమాజం దీన్ని పూర్తిగా వ్యతిరేకిస్తున్న పరిస్థితి. అటు ట్రాన్స్జెండర్లు కూడా దీని మీద భగ్గుమంటున్నారు, మీడియా ముందుకు వచ్చి మాట్లాడుతున్నారు, అటు పూజారులు అటు అఘోరీలు కూడా వచ్చి బయట మాట్లాడుతున్నారు.
అవును
ఇతను అఘోరి కాదు, డూప్లికేట్ అఘోరి అన్నట్టు కూడా మాట్లాడుతున్నారు.
అవును, డూప్లికేటే కదా. ఒరిజినల్ అయితే అఘోరీలు ఎక్కడ ఉంటారండి బాబు? అది కనపడతారు మనకి? అసలు మన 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 సమాజంలోకి ఎందుకు వస్తారు? జనాల్లోకి ఎందుకు వస్తారు వాళ్ళు? అఘోరీలు రారు. ఈ డూప్లికేట్ గాళ్ళు వీళ్ళంతా వచ్చి ఇక్కడ.
ఇప్పుడు అమ్మాయి ఇంత సడన్గా ఇంత డే షాక్ డెసిషన్ ఎందుకు తీసుకున్నట్టు అసలు?
అదే నేను అంటున్నాను కదా, నేను డ్రగ్ ఎడిట్ చేసి ఉంటాడు నాకు తెలిసి. ఆ డ్రగ్ వల్లే ఆమె అలా అయ్యి ఉంటుందేమో అని నేను అనుకుంటున్నాను.
బీటెక్ చేసిన అమ్మాయి, మంచి భవిష్యత్తు ఉన్న అమ్మాయి, బయటకు వస్తే మంచి ఉద్యోగంతో ఆమె లైఫ్ లీడ్ చేసే అమ్మాయి ఇవాళ అఘోరితో వెళ్ళిపోయిన పరిస్థితి.
నేను చెప్తున్నాను కదండి, ఇక మనసు ఆధీనంలో ఉండదు. వాళ్ళు వాళ్ళు ఎవరనేది వాళ్ళు గుర్తించలేని స్థితిలో ఉండిపోతారు. వాళ్ళు ఏ వేలో అనుకున్నారో ఆ వేలో ఉండిపోతారు. అలా అలాంటి డ్రగ్స్ ఉన్నాయి కాబట్టి ఆ డ్రగ్స్ తీసుకుని ఉంటారేమో నేను అనుకుంటాను.